Welcome to my channel SM tomato. ముందుగా అందరికీ నమస్తే. ఈరోజు ఆదివారం 1వ తేదీ ఫిబ్రవరి నెల 2026 సంవత్సరం. ఈ వీడియోలో madanapalli టమాటా మార్కెట్లో stock ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా madanapalli మార్కెట్లో stock చూసుకుంటే నిన్నటితో పోలిస్తే ఈరోజు 50% తక్కువగా వచ్చింది. అన్ని మార్కెట్లు కలిపి 50% తక్కువగా వచ్చింది stock. ఇక madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 70 రూపాయల నుంచి మొదలై 100 రూపాయలు, 150 రూపాయల వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 160 రూపాయల నుంచి మొదలై 200, 230 రూపాయల వరకు సెకండ్ క్వాలిటీ కాయలు పలికాయి. క్లాస్ కాయలు 240 నుంచి మొదలై 250, 270, 300 రూపాయల వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు madanapalli మార్కెట్లో 25 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకుంటే 320 రూపాయలు వేయడం జరిగింది. 320 రూపీస్ top rate. నిన్నటితో పోలిస్తే ఈరోజు ధరలు 70 రూపాయల ధర పెరిగింది. ఎందుకంటే stock తక్కువగా రావడంతో ఈరోజు ధరలు పెరిగాయి. మనకి యావరేజ్గా చూసుకుంటే 100 రూపాయల నుంచి 200, 250, 280 రూపాయల వరకు ఎక్కువ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.